హాయ్ హలో నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో అండి మీతో ఫోర్ మీటర్స్ అండి, ఇవి శారీస్ కాదు. సో కొంచెం క్లియర్గా అయితే వినండి. సో ఇవి వచ్చేటప్పటికి మనకి ఫోర్ మీటర్స్, నాలుగు మీటర్ల క్లాత్లు అనమాట. మీకు ఫ్యాబ్రిక్ వైజ్గా యూస్ చేసుకోండి, చున్నీలకి వాడండి, ఎట్లా కావాలంటే అట్లా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. అండ్ మీ డ్రెస్ స్టిచ్ చేయించుకోవచ్చు. అండ్ ఇంకొకటి, ఇది ప్యూర్ చినాన్ జార్జెట్ అండి, డయబుల్ ప్రోడక్ట్, డై చేయించుకోవచ్చు. ఇదిగోండి, ప్యూర్ చినాన్ జార్జెట్ వస్తుంది, డయబుల్ ప్రోడక్ట్ అండి. నాలుగు మీటర్ల క్లాత్ అనమాట ఇది. సో మనకి చాలా తక్కువ ప్రైస్లో అయితే వచ్చేసిందండి. ఇంకొక వన్ అండ్ హాఫ్ మీటరే మీరు ఏదైనా క్లాత్ యాడ్ చేసుకొని లంగావణి స్టైల్ శారీ లాగా చేసుకోవచ్చు, ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు అండి. ఇవి మాత్రం శారీస్ కాదు, కొంచెం క్లియర్గా అయితే వినండి. వేసుకో ఒక్కసారి ఒకటి చూడండి ఎంత బాగుందో. ఇలాగా ఇలాగ మీరు శారీ లాగా, హాఫ్ శారీ లాగా, దుప్పటాలాగా, ఓణీలాగా, ఎందుకంటే నాలుగు మీటర్ల క్లాత్ వస్తుంది కాబట్టి మీకు ఎలా కావాలంటే అలా యూజ్ అయితే చేసేసుకోండి. చాలా చాలా రీజనబుల్ ఇస్తున్నాము. ప్యూర్ చినాన్ అండి, మెటీరియల్ కూడా ప్యూర్ చినాన్ వస్తుంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము.
వన్ బై వన్ కలర్స్ అయితే మీకు షేర్ చేస్తానండి. కలెక్షన్ చాలా చాలా బాగుంది. Only five double nine free షిప్పింగ్తో అయితే వచ్చేస్తుంది. Pure chinon four meter fabric material అండి ఇది. మీరు ఎలా కావాలంటే అలా మల్టీపర్పస్లో యూస్ చేసుకోవచ్చు. చాలా ఉన్నాయి, అన్నీ కూడా ప్యూర్ వైట్లోనే ఉన్నాయండి. మీరు డయబుల్ ప్రోడక్ట్ డయబుల్ చేయించుకోవచ్చు. అండ్ ఆల్సో ఫ్యాబ్రిక్ వైజ్గా కానీ మీరు ఎలా కావాలంటే అలాగా ఈ ఫ్యాబ్రిక్ని అయితే మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు. Just five double nine free షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ వస్తుంది, ఆ నెంబర్తో కాంటాక్ట్ అవ్వండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ కూడా ఇలాంటి అప్డేట్స్ కోసం రెగ్యులర్గా బెల్ ఐకాన్ కూడా నోటిఫికేషన్లో పెట్టేసుకోండి. ఓకేనా? Thank you so much అండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. అండ్ మీకు మ్యూజిక్ మోడ్లో పెట్టేస్తాను. ఇంకేదైనా డౌట్ ఉంటే కూడా వాట్సాప్లో షేర్ చేయండి. అండ్ ఆల్సో ఆఫ్లైన్ కూడా అవైలబుల్ ఉంది. మన షాప్ గుంటూరులో ఉంటుందండి, city market complex, shop number one thirty five. ఓకేనా? అన్నీ వైట్లోనే ఉన్నాయండి. ఏదైనా పర్లేదు అనుకున్నా కూడా తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇందులో పర్టికులర్ డిజైన్స్ ఒకటి ఉందా రెండు ఉందా అనేది కూడా మాకు ఐడియా లేదు. సో ఏదైనా పర్లేదు అనుకున్నట్లుగా మల్టిపుల్ ఏదైనా కావాలనుకున్న మల్టిపుల్ ఫొటోస్ అయితే పెట్టండి. ఎందుకంటే డయబుల్ ప్రోడక్ట్ కాబట్టి మీరు ఓన్లీ వైట్ తీసుకోవాల్సినంత అవసరం లేదు. చక్కగా మీరు నచ్చిన కలర్లోకి మార్చుకొని యూస్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో మనకి ప్యూర్ చినాన్ జార్జెట్ కాబట్టి ఈ ప్రైస్లో మనకి బల్క్గా ఈ ప్రైస్లో అయితే వస్తుంది కానివ్వండి, మామూలుగా అయితే ఒక వన్ మీటర్ క్లాత్ కూడా దొరకదు అనమాట ఈ ప్రైస్లో. Pure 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 chinon crepe వస్తుందండి మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ జరీ వీవింగ్తో లైన్స్ అండ్ జరీ వీవింగ్తో బోర్డర్స్ అయితే ఉన్నాయి. ప్యూర్ గోల్డ్ జరీ అయితే యూస్ చేశారండి ఈ ఫ్యాబ్రిక్లో. మొత్తం ప్రతి దాంట్లో కూడా మీకు ప్యూర్ గోల్డ్ జరీ మాత్రమే ఉంది, వేరే జరీలు కూడా ఎక్కడ ఏమీ లేవు. చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అనేది.
చాలా మంచి ప్రైస్లో మనకి ఆఫర్లో అయితే వచ్చిందండి. సో మీరు కూడా ఆఫర్ అంతా కూడా యూజ్ చేసుకోండి. మల్టిపుల్ కావాలనుకునే వాళ్ళు మల్టిపుల్ తీసుకోండి. ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ free షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉంది. ఫోర్ మీటర్ క్లాత్ మాత్రమేనండి ఇది. ఇవి శారీస్ కాదు. సో పొరపాటున ఎవరు కూడా మళ్ళీ బుక్ చేసుకోవద్దండి, ఇవి శారీస్ అయితే కాదు. మీకు ఓన్లీ ఫోర్ మీటర్ బిట్స్ మాత్రమే వస్తాయి ఇవి. ఓకేనా? వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much and keep watching. And video అంతా కూడా మ్యూజిక్ మోడ్లో పెట్టేస్తున్నాను. కలర్స్ నచ్చినవి చూసుకొని బుక్ చేసుకోవడమే. ప్యూర్ చినాన్ క్రేపు, రోలింగ్ కూడా అవసరం లేదు ఈ ఫ్యాబ్రిక్లో. ఓకేనా? రోలింగ్ చేయించాలా? No, nothing doing. Rolling గీలింగ్ ఏం అవసరం లేదు. మంచి పన్నా వచ్చింది, పన్నా కూడా మంచి పన్నా వచ్చింది. మీరు ఓణీకి మొత్తం సరిపోయిన టూ అండ్ హాఫ్ మీటర్ ఓణీకి సరిపోయిన ఇంకా మీటర్న్నర క్లాత్ అయితే మనకు మిగులుతుంది. చిన్న పిల్లలకి ఫ్రాక్స్కైనా యూజ్ చేసుకోవచ్చు. ప్యూర్ చినాన్స్ మీకు ఐడియా ఉన్నాయి కదండి. మార్కెట్లో మనం three thousand five hundred saris అమ్మేటటువంటి original pure chinon crepe. And that ఇది మనకి చినాన్ క్రేప్ కాబట్టి రోలింగ్ అవసరం లేదు. నార్మల్ చినాన్ అయితే మనకి షింక్ అవుతుంది. ఇదేంటంటే చినాన్ క్రేప్ కాబట్టి షింక్ అయ్యే అవకాశమే లేదు. సో కాబట్టి చాలా మంచి డీల్ ఆఫర్ అనే చెప్పొచ్చు. సో మా కస్టమర్స్ అందరు కూడా చక్కగా వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇవి శారీస్ కాదు. దీనికి డైబుల్ ప్రోడక్ట్, డై కావాలంటే డై చేయించుకోవచ్చు, లేకపోతే అలాగే వైట్ లాగా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్నాయి వైట్స్, ఓణీలుగా కానీ శారీస్ లాగా, హాఫ్ శారీస్ లాగా చక్కగా ఫోర్ మీటర్ అంటే మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫ్యాబ్రిక్ అండి. ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఫోర్ మీటర్స్ అంటే మాత్రం. సో తప్పకుండా బుక్ చేసుకోండి. చినాన్ క్రేపు నో నీడ్ అనమాట, నో నీడ్. దీనికి స్టార్చ్ అనేది నీడ్ అయితే ఉండదు, రోలింగ్ కూడా అవసరం పడదు, ముడుచుకుపోదు క్లాత్ కూడా. ఓకేనా? Thank you అండి, కీప్ వాచింగ్.